హాయ్ నమస్తే అండి, అనదర్ రొటీన్ వ్లాగ్ అండి. మార్నింగ్ సిక్స్ అయిందండి, డ్యూటీకి వెళ్తున్నాము. సిక్స్ టెన్కి మన బస్సు స్టార్ట్ అవుతుంది. ఈయన మన కుర్రోడే వెంకటేష్. ఇదేనండి power plant. First gate enter అయిన తర్వాత అండి, ఎంత steam gas turbine power plant అండి. ఇక్కడ మన పుట్టగొడుగులు ఉన్నట్టు ఉన్నాయండి. దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నాయండి. ఇక్కడ స్టీము గ్యాస్ టర్బైన్ రెండు ఉన్నాయండి. ఇక్కడ ఫస్ట్ గేట్ అయిన తర్వాత సెకండ్ గేట్ అండి. ఇది సెకండ్ గేట్లో కూడా మనకి చెకింగ్ జరుగు చెకింగ్ ఉంటుందండి. చెకింగ్ అయిన తర్వాత లోపలికి ఎంటర్ అయిన తర్వాత సేఫ్టీ క్లాస్ అన్నీ అయిన తర్వాత అండి ఇది. ఈరోజు వర్క్ అండి, బారింగ్ గేర్లో ఆయిల్ డ్రైన్ చేస్తున్నానండి. ఈరోజు ఈ వర్క్ అండి, ఆయిల్ డ్రైన్ చేసి ఆయిల్ ఫిలప్ చేయాలండి. ఇది మన టాప్ వ్యూ అండి. పై నుంచి చూస్తే ఇలా కనపడుతుంది. ఈ టాప్ వ్యూలో కూడా మనకు వర్క్ ఉందండి. ఇది దగ్గర దగ్గర ఒక సిక్స్ మీటర్ హైట్ అండి. సిక్స్ మీటర్ హైట్లో వర్క్ చేయాలండి. ఇది మన ఎగ్జాస్టర్ ఫ్యాన్ అండి, అది బిగిస్తున్నామండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది డ్రై ఐస్ అండి. ఇది స్టార్టర్లో.